గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒకసారి నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా స్కూల్ వాళ్ళు టూర్కి తీసుకెళ్లారు. అక్కడ Marina beach, golden beach, crocodile park, snakes park, Mahabalipuram ఇలా చాలా పర్యాటక ప్రదేశాలను సందర్శించాము. కానీ నాకు ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని, ఆనందాన్ని ఒక రకమైన లోకంలోకి తీసుకెళ్ళింది మాత్రం మహాబలిపురం. ఆ ప్రకృతి అందాలు, ఆ శిలల అందాలను చూసినప్పుడు నన్ను నేను మర్చిపోయాను. అలా చూస్తూ ఉండగా నాకు ఒక చిన్న సందేహం వచ్చింది, అసలు ఈ యొక్క శిల్ప సంపదను ఎవరు పరిరక్షిస్తున్నారు అని. ఈ ఆలోచన మీకు కూడా వచ్చి ఉంటుంది కదా. నా ఈ యొక్క ఛానల్ వంటగదికి మాత్రమే పరిమితం కాకూడదు, మనకు తెలియని విషయాలను కూడా తెలుసుకోవాలని చేస్తున్న చిన్న ప్రయత్నమే నా ఈ చిన్న అన్వేషణ. వరల్డ్ హెరిటేజ్ సైట్ అంటే ఏమిటో మీకు తెలుసా? మన యొక్క చారిత్రాత్మక కట్టడాలను, పురాతన కట్టడాలను, సాంస్కృతిక కట్టడాలను పరిరక్షిస్తున్నది ఎవరో తెలుసా? ఈ యొక్క కొత్త విషయాలను తెలుసుకుందామా? Welcome to VALLAMS Kitchen King channel. World heritage site పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ పదహారున యునెస్కో అనే సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాల మధ్య కుదిరిన ఒక అంతర్జాతీయ ఒప్పందమే వరల్డ్ హెరిటేజ్ కన్వెన్షన్. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము సాంస్కృతిక సంపదను పరిరక్షిస్తూ మానవుల వారసత్వాన్ని ఇతర తరాలకు అందించడమే. ప్రపంచము ప్రపంచము మొత్తానికి ఎనిమిది వందల యాభై ఒకటి ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి. వీటిలో ఆరు వందల అరవై సాంస్కృతిక ప్రదేశాలు, నూట అరవై ఆరు సహజసిద్ధ ప్రదేశాలు, ఇరవై ఐదు మిశ్రమ ప్రదేశాలు. యునెస్కో ఈ సంస్థ కోసము ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీయే వరల్డ్ హెరిటేజ్ కమిటీ. ఈ కమిటీలో ఇరవై ఒక్క దేశాలు సభ్యత్వం ఉంటుంది. ప్రతి సంవత్సరము జరిగే వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశంలో వివిధ దేశాలకు చెందిన వారసత్వ ప్రదేశాలను నూతనంగా ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చుతారు. ఈ విధంగా చేర్చిన ప్రదేశాలను వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అంటారు. అంటే ఈ కమిటీలో ప్రతి సంవత్సరము కొన్ని కొన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్ర వారసత్వ ప్రదేశాలను చేరుస్తారు. ఆ చేర్చినటువంటి ప్రతి ఒక్క ప్రదేశాన్ని ఏమంటారంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అంటారు.
మన యొక్క దేశంలో నలభై ప్రదేశాలను ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చారు. వాటిలో ముఖ్యమైనవి తాజ్మహల్, ఎర్రకోట, డార్జిలింగ్, రామప్ప దేవాలయము, మహాబలిపురము, కోనార్క్ సన్ టెంపుల్, ఇంకా అనేక రకాలైన సాంస్కృతిక ప్రదేశాలను చేర్చారు. ఇక ప్రపంచం విషయానికి వస్తే చైనా వాళ్ళు, ఈస్టర్ ద్వీపం, Egypt pyramids, Vatican city, Rome కట్టడాలు, ఇంకా అనేక రకాలైన ప్రదేశాలను చేర్చడం జరిగింది. తెలిసింది కదా ప్రపంచ వారసత్వ ప్రదేశాలు అంటే. ఇవన్నీ మనకెందుకురా బాబు అనుకుంటున్నారా? ఇక నుంచి నేను తీసే ప్రతి వీడియో ఏదో ఒకటి మనకు తెలియని విషయాలను తెలుసుకునేలాగా ఉంటుంది. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి చేసుకోండి. మంచి మంచి వీడియోస్ చేస్తాను, తెలియని కొత్త విషయాలని మీ ముందుకు తీసుకొస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. పుష్ప అనుకుంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ తగ్గేదేలే. ఒక్కొక్క గుడి ప్రత్యేకతలు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మీరు నా ఛానల్ని ఆదరించండి, మీకు నచ్చితేనే ఆదరించండి. ఉంటాను, సైనింగ్ ఆఫ్, బాయ్.